నీ జననం మాకో వరమై, నీ రాకే మా పల్లెకు వెలుగై, నీ అడుగులు మోపిన నేల పచ్చగా మారినదయ్యో, నీ చేయి తాకిన పల్లెలు తలతల మెరిసిపోయెనయ్యో. జననేత జననేత జయము జయము.
ఏమ్మా బాగున్నారా? అన్ని వస్తున్నాయా మీకే? మంత్రి గారు వచ్చినారు మిమ్మల్ని మాట్లాడించాకే.
సందులో కరెంట్ లేదు సార్, ఇబ్బంది సార్.
కరెంట్ లేదు. ఎలక్ట్రికల్ అయ్యి ఉన్నాడా? ఏం ప్రాబ్లం మళ్ళీ కరెంట్ లైన్ లేదా? ఎప్పుడు వేపిస్తావు?
ఆర్డీసీ జరుగుతుంది సార్, చాలా
ఇక్కడ ఇమ్మీడియట్ గా ఎప్పుడు వేపిస్తావు?
టూ డేస్ వేపిస్తాను.
రైట్, మూడు రోజుల్లో వేపిస్తాడమ్మా.
నీకు బండకి డబ్బులు వస్తున్నాయమ్మా? మరి పడ్డాయి కదా, ఓకే రైట్. మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా? మరి ముఖ్యమంత్రి గారు కష్టపడి ఈ సంక్షేమ కార్యక్రమాల్ని, తల్లికి వందనం వచ్చిందా?
వచ్చినాయి సార్.
పెన్షన్ వస్తుందా?
వస్తా సార్.
తర్వాత గ్యాస్ బండ్లకు డబ్బులు వచ్చినాయా?
వచ్చినాయి సార్, మాకు పడినాయి సార్.
అందరికి వచ్చినాయి కదా, రైట్. రేపు పదిహేను తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా స్టార్ట్ చేస్తున్నాము.
సరే సార్.
తర్వాత రెండో మూడు తారీఖుల్లో అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో, ఒక ఇంటికి అమ్మ ఒడిస్తే మనం ఎంత మంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నాం.
ఇచ్చేస్తాం.
ఇవన్నీ కూడా మీరు చెప్పాలా?
మా ఆశల పల్లకి మోసిన నీకు రుణపడుంటమయ్యో, కోసలు తీర్చిన నేతవని నిన్ను కొలుచుకుంటమయ్యో, మా రాతలు మార్చిన దేవుడని నిన్ను తలుచుకుంటమయ్యో.